Hello guys, welcome to Share Your Ideas. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు. ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే గతంలో ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు, ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తాం, నెలకు పదివేలు జీతం అయితే ఇస్తామనేసి. ఇప్పుడైతే మనకైతే ఆ హామీ అయితే నెరవేరుస్తున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే క్యాబినెట్ కూడా కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికి అయితే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురావాలనేసి. ఎప్పటి నుంచి తీసుకొస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ పత్రాలు కావాలని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎందుకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మిలహం చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం కీలకంగా వ్యవహరించిన వాలంటీర్స్ అయితే కొన్ని కారణాల వల్ల రాజీనామా చేశారు. దాని తర్వాత ఎలక్షన్స్ అయితే వచ్చాయి. ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు, ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తాం, అలానే నెలకు పదివేలు జీతం అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే ఉన్నారు కాబట్టి కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురావాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. అలానే కేబినెట్ కూడా నిర్ణయించుకుంది. ఇప్పటికే మనకైతే మంత్రి గారు వీరాంజనేయ స్వామి ఏం చెప్పారంటే, వాలంటీర్ వ్యవస్థ తీసేయలేదు, ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీ ప్రకారం కట్టుబడి ఉన్నాం, కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తాం, ఉన్న వాలంటీర్ వ్యవస్థను అయితే రెన్యువల్ చేస్తామని చెప్పారు. కాబట్టి మొత్తం అయితే వాలంటీర్ వ్యవస్థ అయితే ఉంది, తీసేయలేదు. ప్రభుత్వం నుంచి హామీ వచ్చిన వెంటనే ఇదైతే అమలు చేస్తాం హామీ అని చెప్పారు. కాబట్టి మొత్తానికి అయితే మనకైతే ఆగస్టు నెల నుంచే మనకైతే కొత్త వాలంటీర్ వ్యవస్థ అంటే కొత్త వాలంటీర్ వ్యవస్థ సంబంధించిన దరఖాస్తు అయితే ఆహ్వానం అయితే ఇవ్వాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. అంటే ఆగస్టు ఇరవై ఎనిమిది కల్లా కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురావాలి, సెప్టెంబర్ ఒకటి నుంచి కొత్త వాలంటీర్ వ్యవస్థను అయితే విధిలోకి తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది. కాబట్టి మనకి ఈ నేపథ్యంలో త్వరలో దరఖాస్తు చేసుకోవడానికి డేట్ అయితే ప్రకటిస్తారు, అంటే తేదీ ప్రకటిస్తారు గ్రామ వార్డు సచివాలయం దరఖాస్తు చేసుకోవడానికి. కాబట్టి మీరేం చేస్తారంటే వాలంటీర్ వ్యవస్థ ఉంటుందనేసి మంత్రి గారు చెప్తున్నారు కాబట్టి ఈ నేపథ్యంలో ఆ లోపు మీరు ఏం చేస్తారంటే, మీరు ఎంతవరకు చదువుకున్న దానికి సంబంధించిన సర్టిఫికేట్, మీ Aadhaar card, ration card, passport size photo, bank book xerox ఇవి రెడీ చేసుకొని మనకైతే త్వరలో దరఖాస్తు చేసుకొని అయితే ఆహ్వానం అయితే ఇస్తారు. మనకైతే సెప్టెంబర్ కల్లా మనకైతే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తారు. అలానే ఇంకో విషయం అంటే కొత్త వాలంటీర్ అలానే ఇంకో విషయం అంటే కొత్త వాళ్ళు అలానే పాత వాళ్ళు అంటే గతంలో ఎవరైతే పనిచేశారో వాళ్ళు కూడా దరఖాస్తు అయితే చేసుకోవాలి. అందరికైతే మరోసారి అయితే అవకాశం అయితే కల్పిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు అయితే గమనించండి ఈ విషయాన్ని. అలానే మనకైతే ఈ నెలలోనే బడ్జెట్ కూడా ప్రవేశపెడుతున్నారు కాబట్టి చాలా వరకు పథకాలకు సంబంధించిన డబ్బులు కూడా ప్రవేశపెడుతున్నారు కాబట్టి ఆ పథకాలు కూడా ప్రజల్లోకి వెళ్ళాలంటే వాలంటీర్ వ్యవస్థ కావాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే సెప్టెంబర్ కల్లా కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురావాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి మీరేం చేస్తారంటే ఆ లోపు అయితే ఈ పత్రాలు రెడీ చేసుకోండి. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching, thank you.